మహబూబాబాద్ జిల్లా గూడూరు పోలీసులు బియ్యం మాఫియాను గుట్టురట్టు చేశారు. అక్రమంగా గూడూరు నుండి కాకినాడకు బియ్యాన్ని తరలిస్తుండగా గూడూరు పోలీసులు చాకచక్యంగా వలపన్ని పట్టుకున్నారు. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లా ఎస్పీగా నంద్యాల కోటిరెడ్డి బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్రమ వ్యాపారాలు చేస్తున్న వారిపై కొరడా జులుపిస్తున్నారు. కేసముద్రం, రాజన్పల్లి, అప్పరాజుపల్లి తదితర ప్రాంతాల నుండి నలుగురు వ్యాపారులు రెండు డీసీఎంలలో రూపాయకు కిలో బియ్యాన్ని రేషన్ డీలర్ల నుండి సుమారు రెండు వందల యాభై క్వింటాల బియ్యాన్ని తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. ఇప్పటి వరకు జిల్లాలో వంద కేసులు నమోదు చేశారు. అక్రమ అక్రమ వ్యాపారాలు చేసేవారు మానుకోవాలని, లేకపోతే పీడీ యాక్ట్ కేసు నమోదు చేస్తామని జిల్లా ఎస్పీ హెచ్చరించారు.
మహబూబాబాద్ జిల్లాలో గూడూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని అపరాజుపల్లి మరియు రాజంపల్లి విలేజ్లలో ఈ గవర్నమెంట్కు సంబంధించినటువంటి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ ఇల్లీగల్గా డైవర్ట్ చేస్తూ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ మీద Mahabubabad D S P Rajamahendra Naik, Gudur C I Ramesh, Gudur S I Ramarao వీళ్ళ ఆధ్వర్యంలో స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు రెండు డీసీఎంలు పట్టుకోవడం జరిగింది. అందులో ఒక డీసీఎంలో రెండు వందల ఇరవై బ్యాగ్స్ అంటే దాదాపు నూట పది క్వింటాలు, రెండో డీసీఎంలో రెండు వందల ముప్పై బ్యాగ్స్ అనగా నూట పదిహేను క్వింటాలు, అంటే ఓవరాల్గా రెండు వందల ఇరవై ఐదు క్వింటాల బియ్యం గవర్నమెంట్కి సంబంధించినటువంటి బియ్యాన్ని డైవర్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మన పోలీసు వాళ్ళు వీటిని పట్టుకోవడం జరిగింది. మరి ఇది దాదాపు ఒక ఆరు నెలల నుంచి బిజినెస్ చేస్తున్నారని చెప్తున్నారు. మీరు చూస్తున్నారు, అనేక సందర్భాల్లో మహబూబాబాద్ పోలీస్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. గత రెండు నెలలుగా విపరీతమైన దాడులు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం చెప్తున్నాం, రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తున్నాం, పీడీ యాక్ట్ పెడతాం చెప్తున్నాం. అయినా కూడా ఇంకా కొంతమందిలో దాదాపు మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పటివరకు జిల్లాలో అక్రమ వ్యాపారాలు చేస్తున్న డాటా మొత్తాన్ని కూడా ఒక రెండు వందల మంది మందిని డాటా కలెక్ట్ చేశాము. వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు, వాళ్ళ యొక్క గత కాంటాక్ట్స్ ఇవన్నీ కూడా అనలైజ్ చేస్తున్నాం. ఇది చేసిన తర్వాత ఇప్పటివరకు మనం ఒక వంద మంది మీద ఇప్పటికీ కేసులు పెట్టడం జరిగింది. మిగతా వంద మంది కూడా హెచ్చరిస్తున్నాం, ప్రవర్తన మార్చుకుంటే ఓకే, మార్చుకోకపోతే మాత్రం తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎవరైనా ఒకసారి దొరికిన వాళ్ళు మళ్ళీ ఒకసారి చేస్తే మాత్రం తప్పకుండా రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది, ఇంకొకసారి చేస్తే మాత్రం పీడీ యాక్ట్కి సిద్ధమవుతుంది.
ఇప్పుడు ఎంతమందిని అదుపులో తీసుకున్నారు సార్?
ఇప్పుడు ఇందులో మనం ముగ్గురు అదుపులో తీసుకోవడం జరిగింది.
ఎంతమంది కేసు అయింది మరి? కేసు ఎంతమంది మీద పెట్టారు, ఎంతమందిని అదుపులో తీసుకున్నారు సుమారు?
మొత్తం వంద మంది మీద ఇప్పుడు మనం కేసు పెట్టాం. అంటే డిఫరెంట్ ఓన్లీ పీడిఎస్ రైస్ కాదు, అక్రమ వ్యాపారాలు చేసే వాళ్ళు దాదాపు మనకు రెండు వందల మందిని ఐడెంటిఫై చేసిన జిల్లాలో వాళ్ళ డాటా అంతా కలెక్ట్ చేసి వీళ్ళ ఎవరెవరితో కాంటాక్ట్స్ ఉన్నాయి, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది మొత్తం అనలైజ్ చేస్తున్నాం.
సార్ సార్ సార్
గతంలో ఏం చేసినారనేది మనకి అనవసరం, పక్కా పెడితే ఇప్పుడు మనం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు ప్రజెంట్ చేసే వాళ్ళ మీదనే మనం ఎవిడెన్స్ దొరికితే మనం కేసులు బుక్ చేస్తున్నాం.
సార్
అందులో మగ మనం గుట్కా కానీ, మట్కా కానీ, పీడిఎస్ రైస్ కానీ, బెల్లం కానీ, తర్వాత గుడుంబా కావచ్చు, ఇంకా ఇసుక అక్రమ రవాణా కావచ్చు, వీటన్నిటి మీద దాదాపు మనం ఒక వంద మంది మీద రంగం సిద్ధం చేస్తున్నాం వీళ్ళందరి మీద. మిగతా ఇంకొక వంద మందిని కూడా వాళ్ళ ప్రవర్తన మార్చుకుంటే ఓకే, మార్చుకోకపోతే మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. మరి ఇది ఇక్కడ నుంచి కాకినాడ, కాకినాడ నుంచి ఎక్కడ పోతుంది అనేది కూడా ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది. ఇంకా కూడా ఈ పీడిఎస్ రైస్ సంబంధించి మనకి డోర్నకల్లు, మరిపేటలో కూడా కొంతమంది చేస్తున్నారని చెప్పి సమాచారం ఉంది. వాళ్ళ మీద నిఘా పెంచినాం. వీలైన తొందర వాళ్ళని కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
ఇంకోటి సార్, ఇలా ప్రధానంగా అధికార పార్టీకి సంబంధించి.